Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
నేను UDISE ప్లస్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే గూగుల్ కానీ క్రోమ్ కానీ లేకపోతే ఫైర్ ఫాక్స్ ఎనీ బ్రౌజర్లో UDISE plus అని టైప్ చేసి సెర్చ్ చేయండి. అప్పుడు మీకు కనిపిస్తుంది, ఒక సైట్ కనిపిస్తుంది. అక్కడే UDISE plus student module అని కనిపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. కొత్త పేజీకి వెళ్తాము. మీరు ఎప్పుడైనా ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేసి మీ మొబైల్ని ఇలా డెస్క్టాప్ మోడ్ అనేది పెట్టుకోవటం మంచిది. ఈ డెస్క్టాప్ సైట్ అనేది పెట్టుకుంటే మనకి విజిబిలిటీ నీట్గా కనిపిస్తుంది. ఓకే, అది మీ ఇష్టము. ఇక్కడ దాన్ని జూమ్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ స్టేట్ లాగిన్ అని ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేసుకొని మనం ఆంధ్రప్రదేశ్ వారి కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా కొత్త పేజీకి వెళ్తుంది. లాగిన్ అయ్యేందుకు పేజీ ఇలా చూపిస్తుంది. ఇక్కడ ఇందులో యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల యొక్క UDISE కోడ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ వచ్చేసి గతంలో మీరు ఏ పాస్వర్డ్ అయితే వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్టయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క UDISE code ఎవరిదైతే హెచ్ఎం గారు మొబైల్ నెంబరు యూడైస్లో ఇచ్చున్నారో వారి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసి మీరు పాస్వర్డ్ అనేది తిరిగి పొందవచ్చు. మీకు మెసేజ్ UDISE వారి నుంచి మెసేజ్ వస్తుంది. అది ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టినప్పుడు ఆ విధంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ మీకు ఆల్రెడీ పాస్వర్డ్ తెలుసుంటే ఇప్పుడు లాగిన్ అయ్యే విధానం నేను మీకు చూపిస్తాను. ఇక్కడ యూజర్ ఐడి దగ్గర మీ పాఠశాల యొక్క UDISE code enter చేయాలి. ఎంటర్ చేసి లాగిన్ క్రెడెన్షియల్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ 2024-25 సంబంధించిన దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మరి ఒక మన పాఠశాలకు సంబంధించి పేజీలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీరు స్కూల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీ స్కూల్ కేటగిరీ చూస్తారు, మీ క్లాసెస్ చూస్తారు, మీ school type, management, academic start date వచ్చేసి 36/2024 ఇచ్చున్నారు. అకాడమిక్ ఎండ్ డేట్ వచ్చేసి 34/2025 అని ఇచ్చున్నారు. కాబట్టి మనం ఒకటో తరగతి జాయిన్ చేసుకునేటప్పుడు ఈ 36/2024 తర్వాత డేట్ మనం ఇచ్చున్నప్పుడు మాత్రమే కొత్త అడ్మిషన్ అనేది చేసుకోవాలి. ఇది వారు ఆల్రెడీ UDISE+ వారు మన స్టేట్ వారు అకాడమిక్ స్టార్ట్ డేట్ అనేది ఆ విధంగా ఇవ్వటం జరిగింది. ఓకే, వారు చేంజ్ చేసినప్పుడు మనం అప్డేట్ అనేది తెలియజేస్తాము. ఓకే, ఇక్కడ మీరు క్లోజ్ అని క్లిక్ చేయండి. క్లోజ్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు జూమ్ చేస్తే ఈ విధంగా చూపిస్తుంది. ఇక కొంతమందికి ఈ సైడ్ ప్యానల్ కనపడదు. ఎందుకు కనపడదంటే ఇక్కడ ఇంటూ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినప్పుడు ఈ సైడ్ ప్యానల్ సైడ్కి జరిగిపోతుంది. మీకు యారో బటన్ చూపిస్తుంది, ఇట్లా యారో బటన్ చూపిస్తుంది. మీరు అవన్నీ కనపడాలంటే ఈ యారో బటన్ మీద క్లిక్ చేయాలి. ఈ యారో బటన్ మీద క్లిక్ చేస్తే ఈ సైడ్ ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ప్యానల్లో ఉన్నటువంటి అన్ని ఆప్షన్లు అనేది మీకు చూపించడం జరుగుతుంది. చాలామంది మిత్రులు మాకు ఆ ఆప్షన్లు అనేవి చూపించడం లేదని కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. కాబట్టి ఈ విధంగా అన్నీ చూపిస్తడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి నేను అక్కడ క్లిక్ చేస్తున్నాను. ఈ యారో మార్క్ మీద క్లిక్ చేసినప్పుడు చూడండి, ఈ ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. ఈ ఆప్షన్స్ అన్ని చూడండి. స్కూల్ డాష్ బోర్డు ఒక్కొక్క ఆప్షను ఒకసారి చెక్ చేసుకోండి. School dashboard, school profile, list of all స్టూడెంట్స్లో ఇంకా డ్రాప్ డౌన్ మెనూలో చాలా ఆప్షన్స్ ఉంటాయి. School management, section shift, progression activity, import module, transfer certificate module, inactive. ఇంకా దీన్ని మనం స్క్రోల్ చేస్తే ఇంకా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మీ లాగిన్లో ఉన్నటువంటి ఆప్షన్స్. ఈ పైకి కిందకి దీన్ని ఇలా జరిపితే మీకు చాలా ఆప్షన్స్ కనపడతాయి. మీకు ఈ ఆప్షన్స్ అన్నిటి గురించి వేరు వేరు వీడియోల్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఈరోజు మనం చేయబోతుంది ఏంటంటే ప్రోగ్రెస్ను యాక్టివిటీ అనేది ఎలా చేయాలనేది చేయాలి. కాబట్టి ఇందుకు మనం ఏం చేయాలంటే సెలెక్ట్ చేసుకోవాలంటే ఈ ప్రోగ్రెస్ని యాక్టివిటీని సెలెక్ట్ చేసుకోవాలి. దీని మీద మీరు క్లిక్ చేయండి. ప్రోగ్రెస్ని యాక్టివిటీ మీద క్లిక్ చేసి ఇలా జూమ్ చేసినప్పుడు ఇక్కడ ఈ విధంగా స్క్రీన్ చూపిస్తుంది. ఇక్కడ ప్రోగ్రెస్ మాడ్యూల్ కింద గో అనే ఆప్షన్ ఉంది, చూసారు. ఈ గో మీద క్లిక్ చేయాలి. మీరు ఫస్ట్ గో మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఒకసారి గమనిస్తే పైన టాప్లో select class no data found అని వస్తుంది. Okay, no problem. ఇక్కడ చూడండి, select class, select section, go మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు ఫస్ట్ సెలెక్ట్, ఇక్కడ ఎల్కేజీ యూకేజీ ఉన్న వాళ్ళు కూడా అన్నిటినీ ప్రోగ్రెస్ అనేది కంపల్సరీగా చేయాలి. అంగన్వాడీ సహకారంతో ఎల్కేజీలో ఉన్న పిల్లల్ని యూకేజీకి ప్రమోట్ చేయాలి, యూకేజీలో ఉన్న వాళ్ళని ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ చేసుకోవాలి. అట్లా 1, 2 అట్లా ఉన్న పిల్లల్ని అందరినీ మీరు ప్రమోట్ చేయాలి. ఒకవేళ ఏజ్ తక్కువ ఉన్నట్లయితే అటువంటి పిల్లల్ని అదే క్లాస్లో రిపీటర్గా ఉంచుకోవచ్చు. Okay, no problem. ఇక్కడ మీరు ఫస్ట్ నేను ఒక 5వ తరగతి తీసుకుంటున్నాను.
ఫిఫ్త్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ సెక్షన్ ఏ సెక్షన్ గో మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో ఈ యొక్క విద్యార్థులు అనేది ఈ పాఠశాలలో ఉండటం జరిగింది. ఈ విద్యార్థులు ఆటోమేటిక్గా ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేసిన వారికి ఇక్కడ అటెండెన్స్ అనేది చూపించారు, మార్క్స్ పర్సంటేజ్ చూపించారు. అయితే కొద్దిమంది విద్యార్థులు ప్రమోట్ చేస్తున్నారు, ఇక్కడ మార్క్స్ పర్సంటేజ్ అటెండెన్స్ పర్సంటేజ్ అనేది తెలియరాలేదు. ఎందుకు తెలియరాలేదంటే ఆ విద్యార్థి discontinued before exam, promoted without examination. ఆ విద్యార్థి ప్రమోట్ అనేది వితౌట్ ఎగ్జామినేషన్ తోటి ప్రమోట్ అయ్యి ఉంటే ఆ విద్యార్థిని సెలెక్ట్ చేసుకొని లెఫ్ట్ స్కూల్ వితౌట్ టీసీ, ఆ విద్యార్థి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కాబట్టి మనం అప్డేట్ చేసుకోవాలి. Attendance should be between numbers 1 to 250. Attendance అనేది కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని రోజులు అటెండెన్స్ వచ్చేసి ఒక 60 డేస్ మాత్రమే ఈ విద్యార్థి రావడం జరిగింది, అందుకని అప్డేట్ చేస్తున్నాము. కాబట్టి అటెండెన్స్ అనేది జాగ్రత్తగా అప్డేట్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఈ విద్యార్థి ప్రమోట్ అయింది. ఈ 67% స్కూల్ స్టేటస్ వచ్చేసి 5వ తరగతి కాబట్టి లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ, ఇక్కడ కూడా అప్డేట్ కొట్టాలి. అట్లా సక్సెస్ఫుల్ ఒక్కొక్క విద్యార్థిని అలా సెలెక్ట్ చేసుకొని అప్డేట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఇక్కడ అటెండెన్స్ లేని పిల్లలకి వారు ఎక్కడున్నారో తెలియకపోతే ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ అని కొడతాము. ఆ విద్యార్థి కూడా అటెండెన్స్ ఎంత పర్సంటేజ్, ఎన్ని రోజులు వచ్చి ఉంటే అన్ని రోజులు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అని కొట్టేసి అప్డేట్ కొట్టాలి. సక్సెస్ఫుల్లీ అప్డేట్ చేసుకోవాలి. అన్ని విద్యార్థుల్ని ఈ విధంగా చేసిన తర్వాత ప్రతి విద్యార్థిని చేస్తూ అప్డేట్ ఆప్షన్ మీద మనం సక్సెస్ఫుల్లీ డీటెయిల్స్ అప్డేటెడ్ అని వస్తుంది. ప్రతి విద్యార్థిని అలా చేసి అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అందరినీ అప్డేట్ చేసిన తర్వాత కింద ప్రతి క్లాస్కి ఫైనలైజ్ అని ఉంటుంది. ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తే మనం ఎంతమంది విద్యార్థుల్ని ఫైనలైజ్ చేసాము, అందులో ప్రమోట్ అయిన వాళ్ళు నలుగురు ఉన్నారు, ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్స్ ఇద్దరు ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇట్లా టోటల్ చూస్తే 6 నెంబర్స్. అందరినీ జాగ్రత్తగా అప్డేట్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది, ఫైనలైజ్ అవుతుంది. మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ఇక్కడ వేరే క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. Next fourth class A section go మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఫోర్త్ క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని ఇలా చూపించడం జరుగుతుంది. వారిలో ఎగ్జామ్ రాయకుండా ప్రమోటెడ్ అయ్యారంటే వాళ్ళని ఎన్ని డేస్ వచ్చారో చూసుకోవాలి.
వాళ్ళు 50 డేస్ మాత్రమే అటెండ్ అయ్యారు. వారు కూడా వాళ్ళని ప్రమోట్ చేస్తున్నాము. ఇట్లా మధ్యలో స్కూల్ మానేసిన వాళ్ళు అలా చేయాలి. మిగతా రెగ్యులర్గా వచ్చే విద్యార్థుల మటుకి మనం అప్డేటు ఇక్కడ స్కూల్ స్టేటస్లో ఇక్కడ సెలెక్ట్ చేసుకోకుండా కొట్టాను. సెక్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అన్నీ జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఇలా అప్డేట్ చేసిన తర్వాత ఆ క్లాస్ని ఫైనలైజ్ చేయాలి. ఫైనలైజ్ చేసిన తర్వాత కన్ఫామ్ అనేది చేయవలసి ఉంటుంది. ఇలా కన్ఫామ్ చేస్తాము. అన్ని క్లాసులు ఇదే విధంగా అన్ని క్లాసులు ఇక్కడ ఉన్నటువంటి ఎల్కేజీలో ఉన్న విద్యార్థులు కూడా ఆ పాఠశాలలో ఎల్కేజీ కూడా ఉంది కాబట్టి ఆ విద్యార్థులు కూడా ప్రమోట్ చేయవలసి ఉంటుంది. అటెండెన్స్ వారిని సెలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏది ఎల్కేజీ యూకేజీ విద్యార్థుల్ని వారు ఎన్ని డేస్ అటెండ్ అయ్యారు అనేది అంగన్వాడీ వారి దగ్గర నుంచి డేటా తీసుకొని వారు ఆ విధంగా చేసుకోవటం మంచిది. ఇక్కడ ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ ఉంది. లెఫ్ట్ the school అని కాదు, ఇక్కడ వీళ్ళని అప్డేట్ చేయాలి. ఇక్కడ క్లాస్ అనేది ఏ సెక్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి. ఒకవేళ ఏజ్ తక్కువ ఉంటే అలాంటి పిల్లల్ని సేమ్ క్లాస్లో కూడా మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎల్కేజీ వారిని కూడా ఫైనల్ చేయాలి. అయిన తర్వాత మనం మళ్ళా ఒకసారి ప్రోగ్రెస్ యాక్టివిటీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ పక్కకు వచ్చినప్పుడు ఇక్కడ వ్యూ సమ్మరీలో ఎంతమంది విద్యార్థులకి మనం చేసామనేది ఇక్కడ వ్యూ సమ్మరీలో చూడొచ్చు. ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఫైనలైజేషన్ అంటే ఇంకా స్కూల్ ఫైనలైజేషన్ అన్ని క్లాసులు చేసిన తర్వాత మనం ఈ ఫైనలైజేషన్ ప్రోగ్రెస్ అనేది చేయాలి. ఎందుకు ఈ ఫైనలైజేషన్ ప్రోగ్రెస్ చేయాలంటే ఇప్పుడు 2023-24కు సంబంధించి మనం 23-24కు సంబంధించి ప్రోగ్రెషన్ అనేది చేస్తున్నాము, ప్రమోషన్ అనేది అప్డేట్ చేస్తున్నాము. కాబట్టి ఫైనలైజ్ చేస్తేనే మనం ఒకటో తరగతిలో యాడ్ స్టూడెంట్ ఆప్షన్ పనిచేస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి అది వర్క్ చేస్తుంది లేదంటే ఒకసారి మీరు ఒకసారి డాష్ బోర్డ్లోకి వెళ్ళండి. మీరు ఇప్పుడు ప్రమోట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ జీరోస్ ఉన్నాయి. ఇవన్నీ ఒక 1 అవర్ 2 అవర్లో అప్డేట్ అవుతుంది, నో ప్రాబ్లము. అయితే ఇక్కడ ఇది ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ ఉంది. మనం అక్కడ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది చేయనప్పుడు ఒకటో తరగతి అనేది అప్డేట్. ఇక్కడ ఎల్కేజీ, యూకేజీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాసు, ఎల్కేజీకి యాడ్ స్టూడెంట్, యూకేజీకి యాడ్ స్టూడెంట్, ఫస్ట్ క్లాస్కి యాడ్ స్టూడెంట్ ఉంటుంది. 1 to 5 only ఉంటే ఫస్ట్ క్లాస్కి యాడ్ స్టూడెంట్ ఉంటుంది. ఇక్కడ యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఏమొస్తుందంటే ప్రోగ్రెస్ను not finalized for the previous academic year అని వస్తుంది. అందుకనే మనం యాక్టివిటీ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెస్ అనే ఆప్షన్ గమనిస్తున్నారు. ఇది ఈ ఫైనలైజ్ ప్రోగ్రెస్ ఆప్షన్ అన్నీ కరెక్ట్గా ఫైనలైజ్ అయిన తర్వాత దీన్ని ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక డేటా అనేది ఒక మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. Finalize progression for academic 23-24 ఇచ్చింది. Please read the following point before completion of progress module. ఈ పాయింట్స్ మనం చదవాలి. Promotion module will be deactivated for your school. The import module will be activated for your school. No additional will be permitted to for any student. The activities for the current academic year will be enable for your school. Current academic year అంటే 24-25 సంబంధించి ఎనేబుల్ అవుతుంది కాబట్టి 23-24 సంబంధించి ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు అని మీకు వారు ఒక మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. Once progression module has been marked as completed, it will not be required during this reopened this academic year. అట్లానే ఇక్కడ డిక్లరేషన్ ఇస్తున్నాము. I hereby declare the data free from any kind of errors and inconsistencies. అంటే ఎటువంటి ఎర్రర్లు ఏం లేకుండా నేను దీన్ని సబ్మిట్ చేశానంట. ఇప్పుడు మనం సబ్మిట్ చేస్తే ఇక్కడ school progress finalized for academic year అని ఈ విధంగా వస్తుంది, చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మీరు ఒకసారి డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ ఎన్రోల్మెంట్ మొత్తం మీకు ఒక గంట తర్వాత చూపిస్తుంది. అయితే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా యాడ్ స్టూడెంట్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయండి, ఇప్పుడు వర్క్ చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మీరు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని జాగ్రత్తగా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకుంటారని ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very much.